నమస్తే అండి. ఈ వీడియో ఒకరినొకరు ఇష్టపడి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్న దంపతుల్ని పరువు హత్యల పేరుతో నిర్దాక్షిణ్యంగా చంపేసే కొంతమంది తల్లిదండ్రులకి, ఆ ఆలోచనలు ఉన్న మరికొంత తల్లిదండ్రులకి తెలియజేస్తున్నాను. ఎప్పుడూ తప్పు ఒకవైపే ఉండదు. మీ అమ్మాయిని ఎలాగైతే పెంచుకుంటూ ఉంటారో అవతల వారు కూడా వాళ్ళ అబ్బాయిని అలాగే పెంచుకుంటారనే విషయాన్ని మర్చిపోమాకండి. ఒక ఇంట్లో వయసు వచ్చిన అమ్మాయి అంతవరకు వెళ్ళిందంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఉన్న తన తల్లికి ఎంతో కొంత తెలిసే ఉంటుంది. ఇది ఎవరు కోప్పడినా కానీ సత్యం. ఒక్కొక్కసారి తను తన భర్తకు కూడా తెలియకుండా బిడ్డను కాపాడటానికి కొన్ని ప్రయత్నాలు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్ళిండని ఒక అబ్బాయిని చంపేయాలని దారుణమైన నిర్ణయం తీసుకునేటప్పుడు ప్రతి తండ్రి కూడా ఒక మగాడి స్థానంలో ఉండి ఆలోచించాలి. ఒక అమ్మాయి ఎంతగా రెచ్చగొడితే, ఎన్ని కవ్వింపులు చేస్తే ఆ అబ్బాయి అంతవరకు వెళ్తాడో, అంత ధైర్యం చేస్తాడో ఒక మగాడిగా ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ లేకుండా 98% ఏ అబ్బాయిలు కూడా తప్పులు చేయరు. ఇక్కడ అబ్బాయిలను మాత్రమే కారణం చూపిస్తూ వాళ్ళ ప్రాణాలు తీయడం అనేది క్షమించరాని నేరం. ప్రతి ఒక్కళ్ళు కూడా ముందు తమ ఇంట్లో ఉన్న ఆడపిల్లల్ని సరైన రీతిలో పెంచుకునే విధంగా, వాళ్ళు ఎన్ని గంటలకు కాలేజీకి వెళ్తున్నారు, ఎన్ని గంటలకు ఇంటికి వెళ్తున్నారు, ఇంట్లో ఏం చూస్తున్నారు, మొబైల్ ఎంతసేపు వాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరితో తిరుగుతున్నారు, ఏం పార్టీలకు వెళ్తున్నారు, సిటీలో ఉండి చదువుకుంటుంటే ఎక్కడుంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఏంటి, ఇవన్నీ కూడా మీరు ఒక తల్లిదండ్రులుగా నమ్మకం మీద వదిలేస్తూ ఉంటారు. ఆ నమ్మకం ఉండటం చాలా మంచిది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ నమ్మకంతో పాటు అప్పుడప్పుడు పిల్లలు ఏం చేస్తున్నారో అబ్జర్వేషన్ కూడా చాలా ముఖ్యం. గుడ్డిగా నిద్రపోయి మా అమ్మాయి బంగారం, మా అబ్బాయి బంగారం అని చెప్పి మీరు వాళ్ళని పూర్తిగా వదిలేస్తే వాళ్ళు చేయకూడని తప్పులన్నీ చేస్తూ ఏదో ఒక రోజు ఇలా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. దానికి మీరు భారతదేశంలో అందరూ కలిసి మిమ్మల్ని వెలేసినట్టుగా, అసలు మీలాంటి కులాలు ఎక్కడా లేనట్టుగా, భారతదేశంలో మీలాంటి మనుషులే పుట్టనట్టుగా, ఇటువంటి విషయం మీ ఇంట్లోనే జరిగినట్టుగా, ఇంకెవరింట్లో జరగనట్టుగా, మీ బజార్లో ఉన్నోళ్ళందరూ, మీ ఊళ్ళో ఉన్నోళ్ళందరూ నీతిమంతులు, నిజాయితీమంతులు, చాలా వండర్ఫుల్ పర్సన్స్, మీరు ఒక్కళ్ళే తప్పు చేసిన ముద్దాయిల్లాగా ఫీల్ అయ్యి అనవసరంగా మీ కడుపును పుట్టిన పిల్లల్ని మీరు నిర్దాక్షిణ్యంగా నరికి రక్తపాశాన్ని చూసుకుంటూ చంపేయటం అనేది పైశాచిక దుర్మార్గమైన పని ఇది. దయచేసి ఎటువంటి తల్లిదండ్రులు కూడా ఇటువంటి తప్పులు చేయొద్దు. ఒకవేళ వాళ్ళు పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారు మేజర్లంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రెండో ఆలోచన చేయకుండా వాళ్ళని వదిలేయండి. వాళ్ళ బ్రతుకు వాళ్ళు బ్రతుకుతారు. ఒకవేళ అలా బ్రతకలేకపోతే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకే అర్థమైంది ఏం తప్పు చేశారనేది. అంతేగాని వాళ్ళని వెంటాడి వేటాడి మీరు చంపాల్సిన అవసరాలు లేవు అనేది నా అభిప్రాయం. ఫస్ట్ ఒక ఇంట్లో ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు 50% తల్లిదండ్రులు బాధ్యత కూడా వహించాలి. అంతేగాని వాళ్ళ ప్రాణాలు తీయడం అనేది క్షమించరాని నేరం. దయచేసి ఇటువంటి ఆపండి. ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో యుక్త వయసులో ఉన్న పిల్లలందరికీ కూడా విపరీతమైన కోరికలతో వాళ్ళు తప్పుడు మార్గాన ప్రయాణం చేయడం జరుగుతుంది. మీరు కళ్ళు మూసుకొని నా పిల్లలు అటువంటి వాళ్ళు కాదులే అని వదిలేస్తే ఏదో ఒక రోజు మీరు బాధపడాల్సి వస్తుంది. వాళ్ళు మీ గురించి ఏమనుకున్నా కానీ ఒక తల్లిదండ్రులుగా మీరు మాత్రం వాళ్ళని గమనిస్తూనే తిరగాలి. తప్పు జరుగుతున్నప్పుడు మందలించాలి, వాళ్ళ కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఆ తప్పుడు విధానాల నుండి ఆ పిల్లల్ని కాపాడుకోవడానికి ఒక బాధ్యతాయుతమైన తల్లిదండ్రులుగా మీరు అనేక ప్రయత్నాలు చేస్తూ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పిస్తూ వాళ్ళని మళ్ళీ మంచి దారిలో తెచ్చుకునే ప్రయత్నం చేయాలి తప్ప వాళ్ళని ఖండిస్తూ, తిడుతూ, కొడుతూ, ఇంకా తప్పు జరగగానే వాళ్ళని చంపేయటం, ఇటువంటి మూర్ఖత్వ పనులు చేయటం మానవతా విలువలతో కూడుకున్న మానవ జీవితం కాదు అనేది నా అభిప్రాయం. అలాగే తల్లిదండ్రులలో కూడా నిజాయితీ ఉండాలి. మీ ఇంట్లో మీ అబ్బాయి తప్పు చేస్తున్నా, మీ అమ్మాయి తప్పు చేస్తున్నా ఇంటి యజమాని భర్తకు షేర్ చేసుకోవాలి. మీ అందరినీ క్షేమంగా ఉంచడం కోసం, మిమ్మల్ని ఆకలి అనేది తెలియకుండా, కష్టం అనేది తెలియకుండా మిమ్మల్ని ఆనందంగా ఉంచడం కోసం తను ఉదయం వెళ్ళి ఎప్పుడో రాత్రిపూటో లేకపోతే 4 రోజులకో 5 రోజులకో ఇంటికి వచ్చి ఎన్నో బాధలు పడుతూ మిమ్మల్ని చూసుకుంటూ ఉండే అతనికి మీరు తిన్నది అరగగా ఇటువంటి పిచ్చి పిచ్చి పనులన్నీ ఇంట్లో పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కావాల్సిన యుక్త వయసు ఉన్న అమ్మాయిలు అబ్బాయిలు చేసుకుంటూ లాస్ట్కి అన్నీ జరిగినాక తండ్రి దృష్టికి తీసుకపోతే ఆ తండ్రి ఇంతకాలం పడిన ఈ శ్రమ, ఈ బాధ ఇవన్నీ ఆవేశంగా తనలో ఒక్కసారిగా నిద్రలేచి ఇటువంటి తప్పిదాలు చేయటం జరుగుతూ ఉంటుంది. అదే మీరు ఎప్పటికప్పుడు కూడా నిజాయితీగా ఇంటి యజమానికి అన్నీ చెబుతూ ఉంటే తన పిల్లల్ని ఎలా కాపాడుకోవాలో అలా కాపాడుకోవడానికి అవకాశాలు ఉంటాయి. పరిస్థితులు చేదాటిపోయినాక ఏం చేసినా కానీ ప్రయత్నం ఉండదు. ఎప్పుడు కూడా ఏ సమస్యని తెగేంత వరకు కూడా లాగొద్దు. దయచేసి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉంటూ మీ భర్తతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ పిల్లల్ని కాపాడుకోండి తప్ప తప్పులు జరిగినాయి అని చెప్పి వేరే వాళ్ళ ఇళ్లలో ఎలుగు లేకుండా ఆ ఇంట్లో బ్రతికినంతకాలం నరకాన్ని చూపించే విధంగా వాళ్ళ పిల్లల్ని భూమి మీద లేకుండా చేయొద్దని నేను ముఖ్యంగా కొంతమంది ఆడపిల్లల తల్లిదండ్రులను కోరుకుంటున్నాను. పిల్లలు తప్పులు చేస్తున్నారంటే ఖచ్చితంగా చేస్తారు. ఒకప్పుడు చేసే తప్పులకి ఇప్పుడు తప్పులకి చాలా తేడా ఉంది. ఇప్పుడు తప్పులంటే డైరెక్ట్గా ఏ పనులు అయితే చేయకూడదో ఆ పనులే ఎక్కువగా చేస్తున్నారు. దీని అంతటికీ కారణం కూడా ఈ సోషల్ మీడియా ప్రభావం, బయట పరిస్థితులు, వాళ్ళకున్న ఫెసిలిటీస్ ఎక్కువైపోతున్నాయి రాను రాను కూడా. ఎవరు కూడా మందలించే పరిస్థితులు లేదు. పార్కుల్లో ఉన్న, సినిమాల్లో పోయినా, రూముల్లోకి పోయినా, లాడ్జిల్లో పోయినా, రోడ్ల మీద, చెట్ల కింద, పుట్ల కింద ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు చేయరాని పనులు చేస్తున్నా కానీ అధికారం ఉన్నవాళ్ళు, బాధ్యత ఉన్నవాళ్ళు కూడా మనకెందుకులే అని చూస్తూ వదిలేయాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. ఈ పరిస్థితి మారినంత వరకు మన పిల్లల్ని మనమే కాపాడుకోవాలి. తప్పు జరగకుండానే మనం వాళ్ళని గైడెన్స్ ఇస్తూ కంటికి రెప్పలా కాపాడుకోవాలి తప్ప తప్పు జరిగినాక అది వెనక్కి రాదు. దాని నుండి మీరు ఎలా బయటికి రావాలి, వాళ్ళని ఎలా బయటికి తీసుకురావాలని చేయాలి తప్ప తొందరపాటు నిర్ణయాలు తీసుకొని వాళ్ళని ఈ భూమి మీదే లేకుండా చేయటం అనేది చాలా మూర్ఖత్వమైన పనులని నేను అనుకుంటున్నాను. ఒక యుక్త వయసులో ఉన్న ఆడపిల్ల, మగపిల్లగాడు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళ యొక్క హావభావాలు, వాళ్ళ డ్రెస్ సెన్స్, వాళ్ళ అద్దంలో ఎలా చూసుకుంటున్నారు, ఎంతసేపు చూసుకుంటున్నారు, ఫోన్లో ఎంతసేపు మాట్లాడుతున్నారు, బయటికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా స్ప్రేలు కొట్టుకుంటున్నారు, ఏ విధంగా చదువు మీద కంటే శరీరం మీద ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు, ఇవన్నీ మీరు గమనించినట్టయితే ఎక్కడో ఏదో తప్పు జరుగుతుందని తప్పకుండా మీకు అర్థమైద్ది. మీరు ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా వాళ్ళని చూస్తూ అబ్జర్వ్ చేస్తూ కాపాడుకోవాలి తప్ప నా బిడ్డ మంచిది, నా బిడ్డ బంగారం, నా కొడుకు నిప్పు, నా కొడుకు నా బాధ్యతలు, నా పరువుని కాపాడుతాడు, మాకు ఉద్యోగాలు తీసుకొచ్చి మమ్మల్ని ఎంతో గొప్పగా చూస్తారు, వీళ్ళు బాగా చదువుకుంటున్నారు, వీళ్ళు నిప్పు, వీళ్ళు నెంబర్ 1 అని మీరు ఎక్కువగా ఆలోచిస్తూ వాళ్ళ గురించి పూర్తిగా నమ్మి వదిలేస్తే మటుకి రేపొద్దున జరగరాని జరిగినప్పుడు మీకు తెలిసినప్పుడు చాలా బాధలు అనుభవించాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు కూడా పిల్లలని ప్రేమిస్తుండండి, వాళ్ళకి దగ్గరగా ఉండండి, వాళ్ళని నమ్మండి. ఎట్ the same time వాళ్ళ జీవన విధానాన్ని కూడా గమనిస్తూ ఉండండి. నా మాటల్లో ఏమన్నా పొరపాట్లుంటే క్షమించగలరు. నేను చెప్పే విషయాన్ని అందరూ పాజిటివ్గా ఆలోచించాలని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని కోరుకునే మీ Uddandu. Thank you, thank you very much.